Doctor గారు, పిల్లలు ఇంట్లో చాలా యాక్టివ్గా ఉంటారు, అన్ని విషయాలకి ఆన్సర్ చేస్తారు. బట్ వన్స్ స్కూల్కి వెళ్ళాక వాళ్ళకి ఆన్సర్ తెలిసినా కూడా టీచర్ అడిగినప్పుడు చెప్పరు, ఇన్యాక్టివ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
తెలిసినా కూడా వాళ్ళు లోపల లోపల దాచుకుంటారు. సో ఎందుకు ఇలా ఉంటుంది? వాళ్ళు ఎందుకు ఫ్రీగా చెప్పలేకపోతున్నారు స్కూల్ ఎన్విరాన్మెంట్లో?
యెస్ అండి. కరెక్టే మీరు చెప్పింది. చాలామందికి ఈ సమస్య పెద్ద పిల్లల్లో కూడా చూస్తుంటాం మనం.
అవును.
దీనికి ఈ పిల్లలకి వాళ్ళు చెప్పేది రాంగ్ ఏమో, నేను తప్పు చెప్తే టీచర్ నవ్వుతారు, తోటి పిల్లలందరూ కూడా నవ్వుతారు, కామెంట్ చేస్తారు అనే ఒక ఫీలింగ్ లోపల ఉంటదండి.
పిల్లలు నవ్వుతారు. ఓకే.
సో, దీనివల్ల ఏంటంటే తప్పేమో అనని అసలు ఒప్పైనా కూడా వాళ్ళు నోరు తెరవరు.
ఓకే.
సో, అందుకే చెప్పాను మన పేరెంట్స్‌కి టీచర్‌తో రెగ్యులర్‌గా మీరు మీట్ అవుతూ ఉండండి. బాబుని ఒక ఎంకరేజ్ చేయమని చెప్పండి. మీ పిల్లల్ని ఆన్సర్ చెప్పడానికి ఎంకరేజ్ చేయటం అంటే ఏంటంటే, వాళ్ళ లెవెల్ కన్నా కొంచెం తక్కువ లెవెల్ క్వెషన్స్ అడిగితే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటది.
అవును.
అంటే ఇప్పుడు వరకి ఏబీసీ చెప్పు అన్నామనుకోండి, ఏబీసీడీ వచ్చేసిన వాళ్ళకి, లేదంటే సి తర్వాత ఏంటి అని అడిగామనుకో, సిఈ రాసి మధ్యలో మిస్సింగ్ లెటర్ ఏంటి అన్నామనుకో, వాడు కాన్ఫిడెంట్‌గా చెప్పగలడు డి అని.
అవును.
సో, టీచర్ రెస్పాన్సిబిలిటీ పిల్లల్లో కాన్ఫిడెన్స్ పెంచడం అన్నది ఫస్ట్ వాళ్ళకి వాళ్ళ అంటే వాళ్ళకి ఎంతవరకు తెలిసింది అనేది టెస్ట్ చేయటం కాకుండా వాళ్ళల్లో ఆ భయం పోగొట్టి మోటివేట్ చేసి వాళ్ళు ఓపెన్ అయ్యేలా చేయటం అన్నది it's a very good skill.
Okay.
Teacher మీద ఆధారపడి ఉంటుంది. అండ్ టీచర్కి మనం చెప్పొచ్చు, బాబుని కామెంట్ చేయొద్దు, రాకపోయినా మీరు ఎంకరేజ్ చేయండి.
ఓకే.
జనరల్గా కొంతమంది పేరెంట్స్ చెప్తారు చూడండి, నువ్వు ఫస్టే మా బాబుని ఫస్ట్ కూర్చోపెట్టండి, వాడికి రాదు చెప్పొద్దు.
అవును. అవును.
కానీ అలా చెప్పకుండా మీరు అంటే టీచర్కి అలా చెప్పడం కాకుండా ఇంట్లోనే మీరు కూడా పిల్లలకి చెప్పొచ్చు, నాన్న నువ్వు క్లాస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి, అది తప్పైనా ఒప్పైనా ఎవ్వరు తిట్టరు, నవ్వుకోరు, నిన్ను కామెంట్ చెయ్యరు.
ఓకే. చెయ్యరు.
బట్ నువ్వు మాట్లాడకపోతే నీకేం రాదన్నట్లు నువ్వు వెనకబడిపోతావు.
అనుకో.
క్లాస్లో ఎప్పుడు కూడా బాగా 100% పార్టిసిపేట్ చేయాలి, రైట్ అయినా రాంగ్ అయినా కాన్సన్ట్రేషన్ ఉండాలి. అండ్ నువ్వు ముందు ఏదైనా కూడా చెప్పేసి క్లాస్లో యాక్టివ్గా ఉండాలి. అది ఇప్పుడు చూడండి, స్కూల్లో చాక్లెట్స్ పంచడం అవ్వచ్చు, బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయండి, పంచండి అని చెప్తారు.
అవును.
లేదంటే ఏదైనా పేపర్ ఇచ్చేది పాస్ ఆన్ చేయండి అంటారు.
పార్టిసిపేట్ చేయాలి.
పార్టిసిపేట్ చేయాలి, యాక్టివ్ పార్టిసిపేషన్. అది మనం స్కూల్లో చేయాలి అంటే ఇంట్లో కూడా అలవాటు చేయాలి. ఇంట్లో కూడా వాడికి పని ఇవ్వటం, ఇంట్లో ఎవరైనా వచ్చినా సరే వాడికి తీసుకెళ్ళి ఈ వాటర్ అంకుల్ వాళ్ళకి ఇవ్వు, ఓకే, లేదంటే పాపకి తీసుకెళ్ళి ఈ స్నాక్స్ ఆంటీకి ఇవ్వు, ఇట్లాగా అనమాట. ఇట్లా ఇంట్లో పనులు చెప్పటం, వాళ్ళతో పనులు చేయించటం, వాళ్ళని యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేలాగా మనం ఇన్వాల్వ్ చేయటం, ఇలా చేస్తే పిల్లల్లో కాన్ఫిడెన్స్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయండి. సో ఇంట్లోనూ మనం చేయాలి, వాళ్ళకి ఒక అష్యూరెన్స్ ఇవ్వాలి, నాన్న నువ్వు తప్పు చెప్పినా వచ్చే నష్టం ఏమీ లేదు.
ఏం లేదు.
You have to participate, which is very very important. ఎప్పుడైతే టీచర్కి చక్కగా ఒక ఫేవరెట్ స్టూడెంట్ లాగా ఉండటం అంటే ఏంటి, ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అన్నీ చెప్తుంటారో, టీచర్ ఆబ్వియస్గా ఆ స్టూడెంట్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును.
సో నువ్వు అలా ఉండాలి. చదువు అన్నది ఆటోమేటిక్గా వస్తుంది. ఫస్ట్ ఈ బిహేవియర్, యాక్టివ్గా పార్టిసిపేషన్ అన్నది, నీ 100% నీ ఎఫర్ట్ ఇవ్వటం అన్నది, ఇండైరెక్ట్గా ఇవన్నీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. ఏ రోజు వర్క్ నువ్వు ఆ రోజు చేయటం అన్నది, ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా వాడికి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకోవటం మీద. సో కాబట్టి ఇవన్నీ మనం ఎంకరేజ్ చేసి టీచర్ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. ఈ ప్రాబ్లమ్ని మనం ఇది ఇంతే అని వదిలేయటం కాకుండా దీన్ని పరిష్కరించే వరకు మనం విశ్రమించకూడదు.
ఓకే.
<laughs> ఎందుకంటే it's a life time skill.
కొన్ని పదాలు పలకలేకపోతుంటారు. కొన్ని అక్షరాలు పలకడం రాదు. ఇంకా వీళ్ళు పదాలు, అక్షరాలు పలకలేరేమో, ఇంకా రాదేమో అని కొంతమంది పేరెంట్స్ భయపడుతూ ఉంటారు. ఏంటి ఈడు ఇంకా అవి మాట్లాడలేరా అని ఉంటుంది. కొంతమందికి అది కొంచెం లాంగ్ రన్‌లో ఎక్స్‌టెండ్ అవుతూ ఉంటుంది. సో, దాన్ని కూడా మనం ట్రైన్ చేయొచ్చా? మాట్లాడేలాగా థెరపీస్ ఉంటాయా?
ఎస్ అండి. అంటే అన్లెస్ పుట్టుకతో ఏదన్నా కొంచెం డిలేడ్ డెవలప్మెంటల్ స్టేజెస్ అంటాం.
హ్మ్.
అంటే ఏంటంటే speech development, Language development కానీ, చూడండి మోటార్ డెవలప్మెంట్స్ అంటే వాకింగ్, సో ఇవన్నీ motor developments and delayed developmental stages ఉన్న పిల్లలు అంటే ఎర్లీగా పుట్టేస్తారు కొంతమంది, జెనెటికల్ ప్రాబ్లంతో కొంతమంది ఎర్లీ చైల్డ్హుడ్ అంటే సారీ ఎర్లీ బర్త్ అంటే పుట్టగానే ఏడవరు.
okay. హ్మ్. హ్మ్. okay. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
అండ్ మదర్కి ఏదైనా కొంచెం రేడియేషన్కి ఎక్స్పోజ్ అయినా ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా స్ట్రెస్ అయినా, సో అసలు ప్రెగ్నెంట్ లేడీస్ కోసం మనం ఒక సెషన్ చేయాలన్నమాట.
ఓకే. ఓకే.
వాళ్ళు చేయాల్సినవి చేయకూడదు ఆ 9 months డ్యూరేషన్లో అన్నది తర్వాత చూద్దాం.
హ్మ్. యాహ్! యెస్.
సో ఇట్లాగా డిఫరెంట్ కారణాల వలన పుట్టబోయే పిల్లలకి కొన్ని జన్యు లోపాల వలన ఇలాంటి అంటే లోపాలు అని చెప్తే ఎస్ లోపాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో కొన్ని వయసు పెరిగే కొద్దీ కరెక్ట్ చేసుకోవచ్చు, కొన్ని చాలా తక్కువగా కొన్ని కవర్ అవ్వవు అనమాట.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు స్పీచ్ డిలే ఉందనుకోండి, ఈ డిలే స్పీచ్ అనేది జనరల్గా 1 year లోపు మనకి స్పీచ్ మొదలవుతుంది. కొంతమంది పిల్లలకి 3 yearsకి మొదలు పెడతారు మాట్లాడటం, కొంతమంది పిల్లలు 5 yearsకి కానీ ఫ్లో రాదు.
ఓకే. ఓకే.
ఇది ఈ డెవలప్మెంటల్ డిలేడ్ ప్రాబ్లమా లేదు ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమా అన్నది ఫస్ట్ మనం గమనించి చెక్.
గమనించాలి.
ఇంట్లో వీడితో మాట్లాడడానికి ఎవరు లేరు, వాడికి ఎలా మాటలు వస్తాయి, ఎలా మనం డిలేడ్ డెవలప్మెంటల్ స్టేజ్ అని చెప్పేసి లేబుల్ వేస్తాం?
హ్మ్. రావు గదా! హ్మ్.
సో మనలో మన ఎన్విరాన్మెంట్లో మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో పరిసరాల్లో ప్రాబ్లం ఉందేమో ఫస్ట్ దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకోవడం ఒకటి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అంటే నేనైతే అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను కాదు, విశ్వక్సేనుడు సో కొన్ని టంగ్ ట్విస్టర్స్ ఉంటాయి. ఇవన్నీ మా పాపకి 1 year తర్వాత సరస్వతి నమస్తుభ్యం అంటే మనం ప్రేయర్లో ఏదైతే సరస్వతి నమస్తుభ్యం ఏదైతే ఈ పాట ఉంటుందో, ఈ ప్రేయర్ ఏది ఉంటుందో, ఇవన్నీ 1 year దాటాక నేను చెప్పించేదాన్ని.
ఓకే. వస్తుభ్యం. ఓకే. ఎలా వస్తే అలాగా వాళ్ళ.
ఎలా అసలు అది కూడా చాలా బాగుంటుంది వినటానికి.
అవును.
అంటే వాళ్ళ ఆ ఏజ్లో వచ్చి రాకుండా పలికే ఆ మిస్టేక్స్ అవన్నీ చాలా బాగుంటాయి. సో విశ్వక్సేనుడు అను మా హస్బెండ్ కూడా అనిచ్చేవాడు కష్టమైన పదాలు. సో విశ్వక్సేనుడు బట్టు టంటం ఏదో ఏదో ఉంటుంది అనమాట, తను అనిపించేవాళ్ళు ఇట్లాంటివన్నీ.
ఓకే.
సో ఇలాగా పిల్లలతో మనం ఆ టంగ్ ట్విస్టర్స్ ప్రాక్టీస్ చేయించాలి. సో బాగుంటుంది ఇవన్నీ. అంటే
అలా వాళ్ళ కమ్యూనికేషన్ డెవలప్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
కమ్యూనికేషన్ కాదు మీరు అన్నది, ఇప్పుడు పదాలు పలకరన్నాను కదా, సో దానికోసం అంటున్నాను అనమాట.
ఓకే.
ఈ కష్టమైన పదాలు, డిఫికల్ట్ పదాలు, సో ఇవన్నీ కూడా జస్ట్ లైక్ అన్ ఎక్సర్సైజ్.
అవును.
చూడండి చిన్నప్పుడు ఇంకొంచెం పెద్దయ్యాక 4 ఎర్ర లారీలు, 6 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు స్పీడ్గాను అనేవాళ్ళం.
అవునవునవును. అవును. అవును.
సో అక్కడ మన కాన్సన్ట్రేషన్ ఎలా ఉంది, 4 నల్ల లారీలు, 6 ఎర్ర లారీలు. సో టంగ్ ట్విస్ట్ అవుతూ ఉంటుంది కదా.
<chuckles> టంగ్ ట్విస్ట్ అవుతుంది.
పిల్లలతో ఇలాంటి సరదాగా గ్రూప్ ప్లేలు ఇలాంటివి ప్రాక్టీస్ చేయించడం, ఇలా చేస్తుంటే డిఫికల్ట్ పదాలు అన్నవి కొంచెం అలవాటు అవుతూ ఉంటుంది స్లోగా. కమ్యూనికేషన్ అన్నది నలుగురితో మాట్లాడటం, మాట్లాడించటం. సో ఇలాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కనుక అలవాటు అవుతుందండి. సినిమాకి తీసుకెళ్ళాం, అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని నేరేట్ చేయమని చెప్పాలి. పార్క్లో నువ్వేం చూసావు, సో దీనివల్ల వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటారు. ఒకసారి చూసింది మళ్ళీ గుర్తెచ్చుకుని ఇవన్నీ చెప్తారు. వీలుంటే హైరార్కీలో చెప్పు, నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చావు, అక్కడ ఏం జరిగింది, ఏం తిన్నావు, ఏం ఆడుకున్నారు, ఎవరెవరు ఏం డ్రెస్ వేసుకున్నారు, ఎలాగా బిహేవ్ చేశారు, ఇలా అన్నీ చెప్పమంటాం.
ఓకే.
ఒక సినిమాకి వెళ్ళొచ్చాం, ఆ సినిమా స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయమంటాం.
ఓకే.
చిన్నప్పుడు మనం చెప్పుకునే వాళ్ళం కదా, సో స్టోరీస్ అవన్నీ కూడా సినిమా స్టోరీస్. సో అలాగనమాట. ఎక్స్ప్లెనేటరీ స్కిల్స్ అండ్ నేరేషన్స్ ఇవన్నీ కూడా ఇలా పిల్లలకి అలవాటు అవుతుంది అనమాట. ఏదన్నా చూస్తే ఒక ప్లేస్కి వెళ్తే మనం ఒక ఊరు తీసుకెళ్ళాము, వాళ్ళు కొంచెం రైటింగ్ స్కిల్స్ కూడా డెవలప్ అయ్యాక ఒక ఊరు తీసుకెళ్తే ఆ ఊర్లో నీకు ఎలా నచ్చింది, నువ్వు ఇక్కడి నుంచి రాజమండ్రి అంటే మాది రాజమండ్రి కాబట్టి నాకు రాజమండ్రి, సో రాజమండ్రిలో నువ్వు ట్రైన్ ఎక్కావు, సో ఈ ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి నువ్వు ఢిల్లీ వెళ్ళావు, ఢిల్లీలో హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ చూస్తున్నావు, సో ఎక్కడ ఆగింది ట్రైన్, అక్కడ ఏం చూసావు, ఇవి నీకేం తెలుసు, ఇలాంటివన్నీ కూడా పిల్లల్ని చెప్పమని చెప్పాలి. కొంచెం రైటింగ్ స్కిల్స్ డెవలప్ అయ్యాక రాయమని కూడా చెప్పాలి.
డాక్టర్ గారు, సో గుడ్ పేరెంటింగ్ సెషన్లో భాగంగా ఈరోజు లాంగ్వేజ్ గురించి, కమ్యూనికేషన్ డెవలప్మెంట్ గురించి ఎర్లీ చైల్డ్హుడ్లో మాట్లాడుకున్నాం. సో లాంగ్వేజ్ అండ్ అలాగే కమ్యూనికేషన్ ఈ రెండు కూడా ఈ ఏజ్ గ్రూప్లో ఎంత ఇంపార్టెంటో మీరు చాలా చక్కగా వివరించారు. ఎన్నో చక్కని విషయాలు మా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదండి, ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.